అన్న నమస్తే గోపాలన్న.
నమస్తే సార్.
మీరు ఇప్పుడు ఈ బ్యాడీకి ఏ మన మందు అన్నారు కదా, అగ్రిషైన్ది, అగ్రిషైన్ ఆయిల్ నందక గ్రోతింగ్ రెండు వాడడం వల్ల మీకు ఎలా పనిచేసింది?
నమస్తే. నందక కొట్టినప్పటి నుంచి ఐదు రోజులకే రిజల్ట్ కనబడింది మనకు.
ఎట్లా ఏమి ఏ విధంగా కనపడింది మీకు రిజల్ట్?
ఇంతకుముందు నల్లి పేను అదంతా ఉండేది. అది కొట్టిన ఐదు రోజులకి కొద్ది గ్రోతింగ్ వచ్చింది, నల్లి కూడా కనబడటం లేదు, నీట్గా పోయింది.
నీట్గా పోయిందా? ఓకే. మొత్తం మీరు ఎన్ని ఎకరాలు సాగు చేసినారు ఇప్పుడు బ్యాడీ?
ఎకరా ఇది మొత్తము రెండున్నర ఎకరాల దగ్గర ఉంది, కానీ ఒక ఎకరాకు మాత్రమే కొట్టినాము.
టూ జీరో బ్యాడిగి
Byadgi variety
Byadgi variety two zero four three. Okay. ఈ రెండు అంటే రెండున్నర ఎకరాల్లో మీరు ఇంకా వేరే మందు ఏది తెచ్చుకొని స్ప్రే చేసినారు?
అది వేరే, అది అది కాశీడు అది వేరే వేరే కొట్టినాము, దానికి దీనికి తేడా ఉంది.
దీన్ని కొట్టడం వల్ల ఎలా ఉంది, దాన్ని కొట్టడం వల్ల ఎలా ఉంది మీకు
రెండు ఒకే రోజు కొట్టినాము, రెండు ఒకే రోజు కొట్టినా కొద్దిగా అది ఇది రిజల్ట్ వేరే కనబడుతుంది, కనిపిస్తుంది,
అనిపిస్తుందా? మీకైతే తేడా కనిపిస్తుంది.
తేడా కనిపిస్తుంది.
దీన్ని కొట్టడం వల్ల కొసలు కానీ నీట్గా రావడము, మాడిపోకుండా బాగా రావడం జరిగింది.
ఏనేం కనబడడం లేదు. సెల్ మీద కొట్టుకున్న చూసినాం మేము,
పేను కనపడడంలా, పేను కానీ దోమ కానీ ఏం లేదు, చాలా నీట్గా ఉంది.
లేదు, ఏం లేదు.
ఇది ఎక్కడ తెచ్చుకున్నారన్న మీరు?
ఇది ఆలూరు రాఘవేంద్ర అన్న దగ్గర తెచ్చు, అది మణేకుర్తి, ఆలూరు మండలం
ఏ ఊరు మీది ఇక్కడ? మనేకుర్తి గ్రామం, ఆలూరు మండలం.
మండలం కర్నూలు జిల్లా.
Okay okay, Kurnool district. మీరు ఎక్కడ ఇప్పుడు ఆలూరు రాఘవేంద్ర సార్ దగ్గర తెచ్చుకున్నారా?
ఆలూరు రాఘవేంద్ర అన్న దగ్గర తెచ్చు.
ఓకే ఓకేనా. ఇది వాడడం వల్ల అయితే మీకు చాలా బాగుంది.
రెండు రకాలు ఇచ్చినారు కాబట్టి ఇది అలాగే ఒక ఎకరా కొట్టినాము, అది వేరే ముందు కొట్టినామంటే దానికి దీనికి తేడా ఉంది. దాంట్లో కొడితే పేను కనబడుతుంది, ఆడాడ దీంట్లో కనబడుతుంది.
ఓకే, మీకు సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చినాయా?
నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది సైడ్ కొమ్మలు అంటే ఇట్లా మనకి చేను కూడా బాగా నీట్గా వచ్చింది.
నీట్గా.